నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తలోకి వెళ్దాం. వార్తలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇంతకంటే బెటర్ కంటెంట్ మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వార్తలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. రూపాయలు 30,000 కోట్ల రుణానికి సహకరించండి, తెలంగాణ విద్యారంగం అభివృద్ధికి చేయూతనివ్వండి, రుణానికి FRBM మినహాయింపు ఇవ్వండి, హైదరాబాద్కు IIM మంజూరు చేయండి, మరిన్ని నవోదయాలను ఏర్పాటు చేయండి. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, ధర్మేంద్ర ప్రధాన్లకు సీఎం రేవంత్ రెడ్డి వినతి. తెలంగాణలో ప్రజాప్రభుత్వం పాలన బేష్, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ బాగుంది. సీఎం రేవంత్కు సోనియా గాంధీ ప్రశంసలు. విద్యారంగం అభివృద్ధికి 30,000 కోట్ల లోన్కు మంజూరు అంటే మంజూరు ఇవ్వండి అని చెప్పేసి, విద్యారంగం అభివృద్ధికి 30,000 కోట్ల రుణానికి సహకారం ఇవ్వండి మీరు అని చెప్పేసి కేంద్రంను కోరుతా ఉన్నారు. ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. విద్యారంగం అభివృద్ధికి 30,000 కోట్లు, 30,000 కోట్లతోటి ఏం పని చేస్తారనేది ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియాలి. కానీ 30,000 కోట్లతోటి నిజంగానే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని స్కూళ్ళను, అన్ని విద్యారంగాలను అభివృద్ధి చేస్తే మాత్రం మరో అమెరికా అయిపోతుంది మనది. ఎందుకంటే మన రాష్ట్రంలో దరిద్రంగా ఉన్న వ్యవస్థ ఏదన్నా అంటే విద్యారంగం, వైద్యరంగమే. విద్యా వైద్యం సరిగా అందకనే చాలా మంది అవస్థలు పడుతూ ఉన్నారు. అందులో నిజంగానే ఒకవేళ 30,000 కోట్లు విద్యారంగం పైన ఇన్వెస్ట్ చేస్తే ఎంతో అత్యున్నత విద్యా సంస్థలు ఇక్కడనే క్రియేట్ చేయబడతాయి. ఇప్పుడు అత్యున్నత విద్య మొత్తం ఇక్కడనే అందుతుంది మనకి. మనకి ఇక వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నిజంగానే మరి వీళ్ళు 30,000 కోట్లు గిట్ట మన తెలంగాణ రాష్ట్రంలో ఆ విద్యారంగం అభివృద్ధికి ఒకవేళ పెడితే మాత్రం నిజంగానే కూడా విద్యా సంస్థలు అన్నీ ఇంకెక్కడో ఉంటాయి. విద్యార్థులు కూడా ఇప్పుడు పేద విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి విద్య అందే అవకాశం ఉంటుంది. కానీ నిజంగానే అట్లా జరుగుతుందా? అప్పులు అయితే అడుగుతూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, నడుస్తూనే ఉన్నది. కానీ పని మాత్రం ఎక్కడ కనిపిస్తలేదు. అట్లనే నన్ను కోస్తే కూడా రూపాయి వెళ్తలేవు అని చెప్పేసి మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ఫుట్బాల్ ఆట కోసం మాత్రం ఇంచుమించు 100 కోట్లు ఖర్చు అయితే పెట్టిండు. నన్ను కోస్తే కూడా పైసలు వెళ్ళాయి, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదా అని చెప్పేసి మాట్లాడిన సీఎం గారు ఖాళీ ఓన్లీ ఫుట్బాల్ ప్లేయింగ్ కోసం మాత్రమే ఆయన మన్మన్ తోటి, ఆయన మెస్సీ తోటి ఫుట్బాల్ ఆడడం కోసము 100 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని నిర్వహించాడు. ఆ 100 కోట్లల్లా ఎన్ని స్కూళ్ళు బాగుపడుతుండే, ఎన్ని విద్యా సంస్థలు బాగుపడుతుండే? మరి ఎవరైనా తెలంగాణ ప్రజలు ఎవరైనా అడుగుతారా దాన్ని? ఎవరైనా ఆలోచన చేస్తారా దాన్ని? చెయ్యరు మీరు. కానీ 100 కోట్లు ఆ మెస్సీ వచ్చి ఆ ఫుట్బాల్ ఆడిపోనీకి, ఒక గేమ్ ఆడిపోనీకి ఆయన వీళ్ళకి ఎవరికి, రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి ఓ 2 టీ షర్ట్లు ఇచ్చిండు, జెర్సీలు. ఆ జెర్సీలు ఎంత ఉంటుంది? మా అయితే ఒక్కొక్కటి 10,000 ఉంటుంది. 10,000 అంటే 20,000 అనుకోండి. ఈయన 100 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఆయన వచ్చి 20,000 బహుమతి ఇచ్చిపోయిండు. దానివల్ల మరి నిజంగానే తెలంగాణకి ఎట్లాంటి మెసేజ్ వచ్చింది? తెలంగాణ ప్రజలంతా ఎంత అభివృద్ధి చెందిర్రు, లేకపోతే ఇంకే రకంగా తెలంగాణకు ఉపయోగపడ్డదో నాకైతే అర్థమవుతలేదు. కానీ ఈయన ఇంచుమించు 100 కోట్లు మాత్రం 100 కోట్ల పైనే ఖర్చు పెట్టిండు దానికోసం మాత్రం. ఎవరి సొమ్ము అది? తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము కాదా? ముఖ్యమంత్రి ఏమన్నా ఇంటి కింద ఇచ్చినా? తెలంగాణ ప్రజలు ఎవరన్నా ఆలోచన చేస్తారా? తెలంగాణలో ఉన్నటువంటి యువత ఎవరన్నా ఆలోచన చేస్తారా? నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, అది ఏలేడు మీకు. ఉద్యోగాల కోసం కొట్టుమిట్లాడుతూ ఉన్నారు, వైద్యం అందగా కొట్టుమిట్లాడుతూ ఉన్నారు.
విద్య అందక కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. ఇవన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఇప్పుడు మెస్సీ తోటి చేసిన ఆ ఫుట్బాల్కి సంబంధించిన ఏదైతే ప్రోగ్రామ్ ఉందో దానివల్ల తెలంగాణకి ఎట్లాంటి లాభాలు జరిగినాయి? లేదు, అది జనాలకు ఆలోచన కూడా లేదు. మీరు అడగనన్ని రోజులు వాళ్ళు ఇట్లా చేస్తూనే ఉంటారు. వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం, వాళ్ళు వాళ్ళ విచ్చలవిడిగా వాళ్ళు ఆడుకోవడం కోసము ఇంచుమించు ప్రజాధనాన్ని 100 కోట్లు నాశనం చేసారు. అది జనాలు ఎవరు అడగరు. మళ్ళీ మీదికేంచి ఇట్లాంటి అప్పులు నన్ను పోస్తే కూడా ఇలా అట్లాంటి సీఎం మళ్ళీ అప్పుల కోసం మళ్ళీ తిరుగుతూనే ఉన్నాడు. చెప్పులు ఎత్తుకుపోతున్నారు, చెప్పులు ఎత్తుకుపోతున్నామని భయపడుతున్నారు. అప్పు అడగడానికి పోతే అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు, అప్పు పుడతలేదని మాట్లాడారు. మళ్ళీ ఏమంటారు, 30,000 కోట్లు. 30,000 కోట్లు ఎందుకు ఇస్తారు? మీ ఇంటిని చూసిస్తారా? ఎవరు కాంగ్రెస్ పార్టీని చూసిస్తారా? ఎందుకు ఇస్తారు? తెలంగాణలో ఉన్నటువంటి సొమ్మును చూసే కదా ఇచ్చేది, తెలంగాణ ప్రాంతాన్ని చూసే కదా ఇచ్చేది అప్పు మాత్రం. మరి అప్పు ఎట్లా పుడుతుంది ఇప్పుడు? ఇదే తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని నమ్మించి చూపించుకుంటా చూపిస్తూ మోసం చేస్తున్నాడు, చూపించకుండా కాదు. ఏదో అభూత కల్పనలా చేసి మోసం చేస్తలేడు, చూపించుకుంటూ మోసం చేస్తున్నాడు. జనాలన్న అవగాహన తెచ్చుకోండి. మీరు మారనన్ని రోజులు వీళ్ళు ఇట్లనే బిహేవ్ చేస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఫస్ట్ ప్రజలు మారాలి, ప్రజలు ప్రశ్నించాలి. ప్రజలు ప్రశ్నించడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచే నాయకులు కూడా మారుతారు. చూడండి, 30,000 కోట్లతో విద్యా సంస్థల మీద ఇన్వెస్ట్ చేస్తామని చెప్పేసి విద్యా సంస్థల గురించి 30,000 కోట్ల అప్పు కావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే 30,000 కోట్ల తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మీద విద్యా సంస్థ మీద పెడితే మాత్రం విద్యా సంస్థ ఎక్కడో ఉంటుంది. 30,000 కోట్లు రూపాయి 2 రూపాయలు కాదు. మన దగ్గర వందల కోట్ల స్కాములు జరుగుతుంటే కూడా ఎవడు అడిగే పరిస్థితి లేదు, ఎవడు చెప్పే పరిస్థితి లేడు. ఎవడన్నా అడిగిండంటే వాని కథం పెట్టేస్తారు కథం. వాని వెనుక పడుతుంటే కూడా ఎవడు అడగరు, ప్రశ్నించరు కనీసం. ఏ 100 కోట్లే కదా, మనం అయితే ఇంకో 200 కోట్లు చేస్తుంటే అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. ఇంకా తెలంగాణ ప్రజలు ఎట్లా తయారయ్యారంటే, ఏ వాడేపటికి 100 కోట్లు చేసిండు, అక్కడ నేను ఉంటే 200 కోట్లు చేస్తుంటానే అనే ఆలోచనతో ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు ప్రశ్నిస్తలేరు. 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్ల ఆ స్కాములు జరిగితే ప్రశ్నించడం మానేసిరు మీరు. ఒక్కసారి వాడు మనం 300 కోట్ల స్కామ్ చేసిండంటే వాడు వాని పిల్లల తరాలు యథార్థం బతికేటట్టు చేసుకుంటున్నాడు స్కామ్ చేసి. మళ్ళీ ఏం చేస్తున్నాడు, ఏదో రకంగా బెయిల్తో బయట తిరిగి మళ్ళీ వాడు విలాసవంతమైన జీవితం మాత్రం గడుపుతున్నాడు. కానీ రాష్ట్రం అవుతున్నది ఎవరు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఆ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా వాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు. ఇంకా వాళ్ళకి విద్య వైద్యం సరిగ్గా అందలేక వాళ్ళు చచ్చిపోతున్నారు. ఇంకా మీరు ప్రశ్నించాలి, మీరు మారాలి. మీరు ఎప్పుడు మారుతారు? ఇంకా ఇంకా చాలా ఉంది, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. నిజంగానే మారాలి. మీరు మారిన రోజు, మీరు ప్రశ్నించిన రోజు ఇట్లాంటివి జరగాయి. అప్పే ఉడతలేదన్న సీఎం గారు అప్పు కోసం ఎందుకు వెళ్ళారు ఇప్పుడు? మళ్ళీ 30,000 కోట్ల అప్పు ఎవరు ఇస్తారు ఇప్పుడు? మరి ఇది ఎవరిని దూషిస్తారు? ఆలోచన చేయండి. చూద్దాం మళ్ళీ ఏం జరుగుతుంది అనేది. ఇంకా ఉంది, డెప్త్కి వెళ్తాను నేను. మరో వార్త చూసుకుందాం. అసెంబ్లీ ఎన్నికలను తలదన్నేలా పంచాయతీ పోరులో కనీవిని ఎరగనంత ఖర్చు. పంచాయతీ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలను తలదన్నేలా జరుగుతున్నాయంట. అసెంబ్లీ ఎన్నికలను తలదన్నేలా జరుగుతున్నాయి నిజంగానే పంచాయతీ పోర్లు. ఒక్కొక్క దగ్గర వందలు, వేలు, లక్షలు, కోట్ల కాడికి వెళ్ళిపోయింది ఇప్పుడు. వందల కాడ నుంచి వేలు, వేల కాడ నుంచి లక్షలు, లక్షల కాడ నుంచి కోట్ల కాడికి వెళ్ళిపోయింది ఇప్పుడు. గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఇష్ట రాజ్యాంగ ఖర్చులు పెడతా ఉన్నారు, కోట్ల రూపాయలు వెచ్చిస్తా ఉన్నారు. ఆ ఊరుకు మళ్ళీ ఆ ఊర్లో నుంచి కొన్ని కంపెనీస్ ఉన్న దగ్గర కంపెనీ సహకరిస్తే ఇంకో రకంగా చేస్తాయి. కానీ ఆ కంపెనీస్ గింపెనీస్ ఏం లేని ఊర్లలో కూడా లక్షలు కోట్లు పెడుతున్నారు. లక్షలకి వెళ్ళిపోయింది బడ్జెట్ మొత్తం, కోట్లకి వెళ్ళిపోయింది ఎలక్షన్ అంటే. దానివల్ల వాళ్ళకి ఏమైనా ఉపయోగం వస్తుందా? ఏం రాదు. జస్ట్ ఆ పదవి కోసం మాత్రమే, ఆ పదవి పలుకుబడి కోసం మాత్రమే లక్షలు వెచ్చిస్తున్నారు, కోట్లు వెచ్చిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో మన శంకర్పల్లి ఏరియాలో ఇంకా కొన్ని ఏరియాలో అలా చూసుకుంటే కోట్లలోకి వెళ్ళిపోయింది. ఒక ఆయన 2 కోట్లు, ఒక ఆయన 4 కోట్లు, ఒక ఆయన 8 కోట్లు, ఒక ఆయన 12 కోట్లు, ఇంకా 17 కోట్లు కూడా పెట్టిండు. 17 కోట్లతోటి తీసుకుంటే మాత్రం ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోతుంది. ఒకవేళ గ్రామ పంచాయతీ పైన ఎవరైతే అభ్యర్థి అయినా పెట్టిండో 17 కోట్లు, ఆ 17 కోట్లు పెట్టింటే మాత్రం ఒక అసెంబ్లీ స్థానం ఎలక్షన్ అయిపోతుండే. అంత కూడా వెనకాడతలేరు అభ్యర్థులు. చూడండి, గ్రామీణ ఓటర్లను డబ్బుతో ముంచెత్తున్న అభ్యర్థులు ఓటుకు రూపాయలు 1000 నుంచి 5000 వరకు చెల్లింపు, అదనంగా మద్యం, చీరలు, కానుకలు సైతం. వెండి ఉంగరాలు పంచిన ఉంగరం గుర్తు అభ్యర్థి నిర్ణయాత్మక ఓటుకు రూపాయలు 30,000 దాకా పంపిణీ. హైదరాబాద్ శివార్లోని శంకర్పల్లి మండలంలో ఓటుకు రూపాయలు 55,000 చొప్పున ఇచ్చిన ఓ అభ్యర్థి ఓటుకు రూపాయలు 55,000 అంటే ఒక ఓటర్ మీద ఇంచుమించు 55,000 ఖర్చు పెట్టిండు. 55,000 అంటే ఆయన తిరగడం గిరగడం అంతా చేస్తే ఓటుకు ఇంచుమించు ఒక 60-70 వేల ఖర్చు వస్తుంది. ఓటుకు 60-70 వేల ఖర్చు చేసి ఆయన గెలుస్తున్నాడు అంటే అర్థం చేసుకోండి ఇక. ఆ పదవి కాంక్షతోటి ఓటుకు 60-70 వేలు ఖర్చు పెడుతున్నాడు అంటే అర్థం చేసుకోండి ఆ పదవి మీద కాంక్ష ఎంత ఉందనేది. అట్లా చూసుకుంటే పోతే చాలా చాలా ఊర్లలో కూడా ఇంకా కోట్లలోకి వెళ్ళిపోయింది. ఈయన ఓటుకు 55,000 పెట్టినంటే కూడా ఈయన లక్షలకు వెళ్ళిపోయింది, కోట్లలోకి వెళ్ళిపోయింది అనుకోండి. కానీ కనిపిస్తుంది చూడండి, పటాన్చెరులో అభ్యర్థి ఖర్చు రూపాయలు 17 కోట్లు. ఎన్నికల కోసం భూములు నమ్ముకున్న వైనం, గ్రామాలపై పట్టు కోసం తమ వంతు చేయి వేసిన ప్రజాప్రతినిధులు చేతులు మారిన రూపాయలు వేల కోట్లు. నిజంగానే కూడా ఈ 17 కోట్లు ఏదైతున్నాయో పటాన్చెరులో అభ్యర్థి ఖర్చు పెట్టిన రూపాయలు 17 కోట్లు. ఈ 17 కోట్లు ఏదైతున్నదో ఒకవేళ అసెంబ్లీ స్థానాల్లో ఎలక్షన్ జరిగితే ఒక అసెంబ్లీ ఎన్నికల్లో ఆ 17 కోట్ల ఖర్చుతోటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎలక్షన్ అయిపోతుంది. అంత ఖర్చు పెడుతున్నారు. మరి ఇంతగానం ఖర్చు పెట్టి మళ్ళీ ఏం తెచ్చుకుందామని కూడా తెలియదు. కానీ పోటా పోటీన కొన్ని చోట్ల వేరే ఆలోచనలతోటి పెడతారు, కొన్ని చోట్ల పదవి పైన కాంక్షతోటి పెడతారు, ఆ పదవి దక్కించడం కోసం కొంతమంది పెడతారు, కొంతమంది ప్రత్యర్థి మీద కోపంతో పెడతారు. అట్లా చాలా రకాలుగా ఉన్నాయి. ఏదేమైనా మాత్రం వేల కోట్లు మాత్రం వెచ్చిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్ వేల కోట్లు మాత్రం వెచ్చిస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు. ఒకప్పుడు జమానాలో ఒక 10,000 20,000 ఉంటే ఎలక్షన్ అయిపోయేదంట. దాని తర్వాత ఏమైంది, 1,00,000 రూపాయలకు వచ్చింది, 2 లక్షలకు వచ్చింది, దాని తర్వాత 30 లక్షలకు 50 లక్షలకు వచ్చింది, ఇప్పుడు కోట్లకి వెళ్ళిపోయింది. అంటే సామాన్యుడు ఎవడన్నా ప్రజాప్రతినిధిగా పోటీ చేయగలుగుతాడా? పంచాయతీ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ, ఏ ఎలక్షన్లో అయినా సరే నిజాయితీ పరుడైనటువంటి ఎవరైనా సామాన్యుడు పోటీ చేసే పరిస్థితి ఉందా? ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఎవడన్నా సామాన్యుడు ముందుకు వస్తాడా? ఇంకా వచ్చే ప్రసక్తే లేదు. ఏదేమైనా మాత్రం డబ్బులు మాత్రం వేల కోట్లలోనే చేతులు మారిందంట ఈ లోకల్ బాడీ ఎలక్షన్ వల్ల. చూడాలి మరి.